శ్రీకాకుళంలో జరిగే ఆటో డ్రైవర్ల సేవలో మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం ఆటో డ్రైవర్లు సేవలో జరుగుతుందని, దేశంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుందన్నారు. రాష్ట్రంలో ఎంతో ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలు, ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన హామీలన్నీ ఆచరణలో అమలు చేస్తున్నామని చెప్పారు. ఆటో డ్రైవర్లు సేవలో ప్రోగ్రాం ద్వారా రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు జమ చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని రెచ్చగొట్టడానికి కొన్ని మాటలు చెప్తున్నారు, కానీ మీకు మాత్రం ఈ ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఆ విషయం ఎవ్వరు కూడా మర్చిపోవద్దని ఆటో డ్రైవర్లకి మళ్ళీ మళ్ళీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ కష్టం వచ్చినా మీతో అండగా మేము ఉంటాం. నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో, మీకు అండగా ఉండే వ్యక్తిని. అలాగే మన శాసనసభ్యులు మన శంకరన్న కూడా నిత్యం సామాన్యుడిగానే సామాన్యుల మధ్యలో ఉంటున్నటువంటి ఒక ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఎవ్వరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. వ్యక్తిగతంగా కానీ మీ అసోసియేషన్ పరంగా కానీ ఎటువంటి సమస్యలు అధికారుల దగ్గరైనా పోలీసుల దగ్గరైనా ఎవరి దగ్గరైనా వచ్చేసి మీకు సమస్యలు వస్తే ధైర్యంగా మీరు చెప్పండి. మా కుడి భుజం ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మరొక ఎడమ భుజం మాకేమో కేంద్ర మంత్రి ఉన్నాడని చెప్పి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ధైర్యంగా ఉండండి అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరి తాలూకా సంక్షేమం మా బాధ్యతగా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు, ఒక పన్నెండు వందల మంది ఇంకా రాలేదన్నటువంటి వాళ్ళు ఉన్నారని. వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. వాళ్ళది కూడా మళ్ళీ వెరిఫికేషన్ చేసి అన్నీ బాగుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అందించే విధంగా చర్యలు కూడా మేము తీసుకుంటాం. ఎవరికి ఇవ్వకూడదు అన్నటువంటి మాట ఎక్కడా కూడా లేదు. ఎంతమందికి అవకాశం ఉంటే అంతమందికి కూడా ఇవ్వాలనే ఆలోచనతోనే ఈ పథకాన్ని కూడా అమలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి జరిగే విధంగా చూస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆ రోజు దసరా కూడా మనం జరుపుకున్నాం చక్కగా, అలాగే దీపావళి కూడా వస్తుంది. పండగ పూట అనంటే ముఖ్యంగా మీరు కూడా ఎదురు చూస్తారు, మన మీటర్లు కూడా బాగా రన్ అవుతాయి, ప్రజలు కూడా ఎక్కువ మంది మార్కెట్లకి వీళ్ళందరికీ కూడా తిరుగుతారని. సో పండగ అంతా కూడా మంచి బిజినెస్ మీ అందరికీ కూడా జరగాలని.